హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. ఈరోజు వీడియోలో నాకు పెట్టిన కామెంట్స్కి నా సబ్స్క్రైబర్స్ నాకు పెట్టిన కామెంట్స్కి ఆన్సర్ ఇస్తున్నాను. అట్లాగే ప్రతి వారి పేరు చెప్పి కూడా నేను ఆన్సర్ ఇస్తాను. ఇది యాక్చువల్లీ లాంగ్ వీడియో అయిపోతుందని చెప్పేసి కొంచెం షార్ట్గా తీసాను అనమాట. అది పార్ట్ 1, పార్ట్ 2 కూడా ఉంది. పార్ట్ 2 ఇంకా బాగుంటుంది. పార్ట్ 2 వచ్చి నేను రేపు పోస్ట్ చేస్తాను. పార్ట్ 1 చూడండి. Welcome to besties vlogs.
ఒకసారి వంటగది చూపించాను. ఏంటి ఇలా పెట్టుకుంది సిస్టర్ అని చెప్పి అనుకోవద్దు. యాక్చువల్లీ కొంతమంది నా వీడియో కింద పెట్టిన కామెంట్స్కి ఆన్సర్ ఇద్దామని చెప్పి ఇట్లా పెట్టుకున్నాను. సో వాళ్ళందరికీ నేను సమాధానం చెప్తున్నాను అనమాట. అంటే అది క్వశ్చన్ అంటే ఇది కాదు, సలహా అడిగి ఉండొచ్చు, లేకపోతే నేను ఎలా పెట్టుకుంటానో అడిగి ఉండొచ్చు. మొత్తానికైతే అడిగారు, వాడికి నేను లైవ్లోనే సమాధానం చెప్దాం అనుకుంటున్నాను. ఒక సిస్టర్ పెట్టారు, సిస్టర్ మీ వంటగది చాలా పెద్దది, అందుకే మీరు చక్కగా సర్దుకుంటారు. మా వంటగది చాలా చిన్నది, అందుకే మేము అలా పెట్టుకోలేకపోతున్నామని అన్నారు. ఆ సిస్టర్కి చెప్తున్నా, నేను చిన్నగా ఉన్న వంటగది నుంచి వచ్చాను, పెద్దగా ఉన్న వంటగది నుంచి వచ్చాను, మిడిల్గా ఉన్న వంటగదికి కూడా ఉండొచ్చానమ్మా. నేను అన్ని వంటగదులు చూసేసాను. ఏ వంటగదిలోనైనా నేను ఇలాగే సర్దుకునేదాన్ని. మనం ఎక్కడ ఏ వస్తువు పెట్టాలి అన్నది మనకు ఆలోచన ఉండాలి. ఫస్ట్ ఆలోచన ఉంటే ఖచ్చితంగా అసలు ఇంత కాదు ఇంతున్నా మనం సర్దుకోవచ్చు మన ఆలోచనతోని. ఎలా అంటే సేమ్ యాస్టీజ్ ఇట్లానే సర్దుకున్నాను. చిన్న అంటే ఇక్కడికే ఉండేది ఆ వంటగది అనమాట. ఇంతే సెల్ఫ్లు ఉండేవి, ఇంత సెల్ఫ్ల్లో కూడా ఇలాగే సర్దుకున్నాను. యాక్చువల్లీ ఈ ఫోను మార్చటం వల్ల అవి ఏమంటారు, ఆ పిక్ పోయింది కానీ లేకపోతే ఆ పిక్ ఖచ్చితంగా నేను ఇక్కడ యాడ్ చేసేదాన్ని. ఉంటే కనుక ఖచ్చితంగా నేను యాడ్ చేస్తాను. మన గది ఎంత చిన్నగా ఉంది పెద్దగా ఉందని కాదురా, మనం సర్దుకునే విధానం బట్టి ఉంటుంది. మన సర్దుకునే ఆలోచన మారితే అంతా మారుతాయి. ఇప్పుడైతే మంచి సోషల్ మీడియా ఉంది మనకి, అప్పట్లో మాకు అవేమీ లేవు. ఎలా సర్దుకోవాలి అని చెప్పి ఆలోచించి ఆలోచించి పెట్టుకునేదాన్ని. ఇంత సోషల్ మీడియా ఉన్నప్పుడు 10 రకాల వీడియోస్ చూడు, చిన్న కిచెన్ ఏదైనా వీడియో ఉంటే ఆ చిన్న కిచెన్లో ఆవిడ ఎలా సర్దుకుందో చూడు, అట్లా పెట్టుకో, సూపర్గా ఉంటుంది. మీ డబ్బాలు చాలా బాగుంటాయి, దాని లింక్ ఉంటే పెట్టండి, మేము ఆర్డర్ చేసుకుంటాము అని అన్నారు. అంటే ఏదో టప్పర్ వేరు కాస్ట్లీ కాబట్టి ఇందులో పెట్టుకుంటే బాగున్నాయేమో, ఇలాగ కొనుక్కొని పెట్టుకోవచ్చు అని అనుకున్న వాళ్ళకి చెప్తాను రా. దగ్గర దగ్గరగా ఒక 10-12 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, ఫ్రీడమ్ ఆయిల్తో చిన్న ప్యాకెట్తోనే చిన్న డబ్బా ఫ్రీ వచ్చేది. 5 kgs ఆయిల్తోనేమో పెద్ద డబ్బా ఫ్రీ వచ్చేది. నేనేం చేసేదాన్ని, నాకు నెలకి ఒక 5 కేజీలు 4 కేజీలు ప్యాకెట్ అట్లా కావలిస్తే 4 ప్యాకెట్లు తీసుకుంటే 4 డబ్బాలు వచ్చేవన్నమాట. ఆ డబ్బాల్ని లైన్గా మళ్ళీ ఇప్పుడు ఎలాగైతే పసుపు, కారం, ఉప్పు, నెక్స్ట్ టీ పొడి ఎట్లా పెట్టుకున్నాను అలాగే ఆ డబ్బాలు పెట్టుకునేదాన్ని. అట్లాగా ఒక 5 నెలలు అట్లా కొనుక్కుంటుంటాం కదా, ఆ డబ్బాలన్నింటినీ సేకరించి మొత్తం ఇప్పుడు ఈ సెట్ ఎలా ఉందో ఫ్రీడమ్ ఆయిల్తో వచ్చినప్పుడు 180 రూపాయలు అనుకుంటాను కేజీ ఆయిల్. దాంతోపాటు ఫ్రీడమ్ డబ్బా వచ్చేది అనమాట, పింక్ కలర్ డబ్బా, మీకు ఐడియా ఉంటుంది, అంటే కొంతమందికి తెలుసు కొంతమందికి తెలియదు. ఆ డబ్బాలు కూడా ఇలాగే పెట్టుకునేదాన్ని. తర్వాత అదొక 2 years వాడాను ఆ డబ్బాలు. మా పక్కింటి వాళ్ళు వాళ్ళందరూ డబ్బాలు మూతలన్నీ ఇరిగిపోయేవి, నా దగ్గర మాత్రం ఇరిగేది కాదు. 5 లీటర్ల నూనెతోనేమో పెద్ద డబ్బా వచ్చేదని చెప్పాను కదా, ఈ ప్లేస్లో పెట్టుకునేదాన్ని అనమాట. వీటి ప్లేస్లో ఆ డబ్బాలు పెట్టుకునేదాన్ని. 2 సంవత్సరాలు వాడిన తర్వాత విజేత అని సూపర్ మార్కెట్ కొత్తగా హైదరాబాద్లో అప్పుడే అనుకుంటా, నాకు తెలుసు మరి, నాకు విజేత అనే సూపర్ మార్కెట్ ఉందని అప్పుడే తెలిసింది. అప్పుడు అక్కడ ఏదో ఆఫర్లు పెడుతున్నారంటే వెళ్ళప్పుడు ఇలాంటి డబ్బా, ఈ డబ్బాలు కాదు కొంచెం వేరే రౌండ్ మోడల్ డబ్బాలు చూసా. ఆ 2 సంవత్సరాలు అయిపోయింది, అందరి దగ్గర పోయింది, నా దగ్గరే ఉంది, సో మారుద్దాం అని చెప్పేసి ఆ డబ్బా వచ్చి ఒక డబ్బా వచ్చి 130 రూపాయలు ఈ చిన్న డబ్బాలు, 180 రూపాయలు ఈ డబ్బాలు అట్లా అనమాట. మళ్ళీ ఒక అప్పట్లోనే ఒక 3000 ఎంత 2500 ఎంతో పెట్టి డబ్బాలు సెట్ అంతా కొనుక్కున్నా. అప్పుడంటే టైంని బట్టి అనమాట, మన దగ్గర ఉన్న బడ్జెట్ బట్టి. అయితే అట్లాగే కొనుక్కొని సేమ్ అవి కూడా 4 సంవత్సరాలు వాడే ఆ డబ్బాలు. ఆ డబ్బాలు వాడిన తర్వాత కాస్త కొత్త ఇంటికి వెళ్తాం అనిపించుకున్నాను, సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు అనిపించుకొని అప్పుడు నేనేం చేశాను, టప్పర్ వేర్లోన నేను జాయిన్ అయ్యా. ఎందుకు, అది అందరికీ అమ్మటానికి కాదు, నాకు కూడా నాకు కావాలి కదా, నేను తీసుకోవాలంటే నాకు తక్కువ వస్తుంది కదా అని చెప్పేసి నేను జాయిన్ అయ్యి అప్పుడు ఇంకెప్పుడు కూడా ఇప్పుడు ఇది ఈ డబ్బాలు తీసుకున్న తర్వాత ఇంకెప్పుడు లైఫ్లో ఇంక ఏ డబ్బా కొనకూడదు అని డిసైడ్ అయ్యి, ఇది కూడా చాలా సంవత్సరాల క్రితం మీకు చెప్పా, 8-9 సంవత్సరాల క్రితం అని చెప్పా. అప్పుడు ఇది తీసుకున్నా 12,000కో 10,000కో 12,000కో ఇది తీసుకున్నా. కానీ ఫస్ట్ డబ్బాలు మార్చినప్పుడు ఆ డబ్బాలు బయట పడేయలేదు, సెకండ్ డబ్బాలు మార్చినప్పుడు బయట పడేయలేదు. మా పిల్లలకి చిన్నప్పుడు స్నానం చేయించడానికి చంటి పిల్లలుగా ఉన్నప్పుడు పనామ ఉండేది. ఆ పనామకో లేకపోతే అక్కడ ఉన్న చాకల వాళ్ళకో లేకపోతే లేని వాళ్ళకో ఎవరికైనా డబ్బాలు నీట్గా కడిగించేసి మొత్తం ప్యాక్ చేసి వాళ్ళకి ఇచ్చేసేదాన్ని. సో ఆ రకంగా ఇప్పుడు మీకు నేనేం చెప్తున్నానంటే టప్పర్ వేరే కొనుక్కోకర్లేదు, ఇదే మోడలు టప్పర్ వేర్ కన్నా కొంచెం తక్కువ, నాకు ఆ పేరు తెలీదు, అది నేను ఆ పేరు ఖచ్చితంగా మెన్షన్ చేస్తాను. అందులో చూసాను సేమ్ యాస్టీస్ ఉన్నాయి. మీరు ఆ డబ్బాలు తీసుకుంటే బాగుంటుందిరా, ఈ టప్పర్ వేర్ తీసుకోవటం వల్ల, తీసుకోవద్దని కాదు, బడ్జెట్ ఉంటే తీసుకోండి. సో అదిరా, ఏదైనా మనం పెట్టుకునే విధానం బట్టే ఉంటుంది.
Done done done. Number 3, ఎప్పుడు పని చేస్తూ ఉంటారా? నేను అస్సలు పని చేయను. నమ్ముతారా? నేను అస్సలు పని చేయను, ఎప్పుడు పని చేస్తూ ఉండను. పొద్దున్న లేచాను, అది ఎన్ని గంటలకు లేవని, 7కి లేవని, 8కి లేవని, 5కి లేవని. 5కి లేచిన తర్వాత ఎప్పుడు లేచినా 3 అవర్స్లో, 3 గంటలు, 3 గంటల్లో ఇంటి పని మొత్తం, ఇంటి పని వంట పని మొత్తం అయిపోతుంది, ఫినిష్. పోనీ గట్టిగా వేసుకుంటే 3.5 గంటల్లో ఫినిష్ అనమాట ఇంటి వంట మొత్తం. ఎక్కడ వస్తువులు అక్కడికి వెళ్ళిపోతాయి, ఈ వంట అయిపోతుంది, క్లీనింగ్ అయిపోతుంది, అన్నీ అయిపోతుంది. 3 అవర్స్ తర్వాత నేను ఫ్రీ. 3 అవర్స్ మీరు చేసినా ఎవరు చేసినా కరెక్ట్గా చేయాలి. ఇంకొక హాఫ్ అన్ అవర్ పెరిగినా, ఇంకొక హాఫ్ అన్ అవర్ పెరిగినా కరెక్ట్గా చేస్తే రెండో రోజు మార్నింగ్ వరకు మీకు పని ఉండదు. నేను మధ్యాహ్నం అంతా చక్కగా పడుకుంటాను. సాయంత్రం ఒక్క రైసే పెట్టాలి, మీకు తెలుసు ఒక్క కర్రీయే చేస్తానని తెలుసు, ఒక్క రైసే పెట్టాలి అంతే. ఎలా చేస్తాను అని చెప్తాను. 3 అవర్స్ అంటున్నారు, ఎప్పుడు చూసినా అది చేస్తారు ఇది చేస్తారు, ఎట్లాగే 3 అవర్స్లో చేస్తారు అని చెప్తున్నారు. ఫస్ట్ నువ్వు గిన్నెలు తోముకోవాలి అనుకుంటే సింక్లో ఒక గిన్నె రాగానే తోమేయవలసిన పని లేదు. అలాగైతే మనం 24 గంటలు సింక్ దగ్గరే ఉంటాం. సింక్ దగ్గర గిన్నెలు ఎప్పుడు తోమాలి, నేను ఎప్పుడు తోముకుంటా అని చెప్తాను. నైట్ పడుకునే ముందు, రెండో రోజు మార్నింగ్ వంట మధ్యాహ్నానికి రాత్రికి కలిపి చేసే వంట ఉంటుంది కదా, ఆ వంట అంతా అయిపోగానే ఆ 2 సార్లే తోముతా, మళ్ళీ తోమను. మరి తోమకుండా సింక్లో గిన్నెలు ఉంటాయి కదా, ఎట్లా మీరు మేనేజ్ చేస్తారంటే చిన్న చిట్కా ఉంది, నేను పాటించే చిట్కా ఉంది, మీకు చూపిస్తా, ఓకేనా? ఇప్పుడు సింక్లో గిన్నెలు చూసారు కదా, ఇది ఎప్పుడు తోముతా? రాత్రి పడుకునే ముందు తోముతాను కదా. ఇప్పుడు ఈ వంటగది ఇలా ఉంది, టీ పెట్టుకున్నా అంటే ఉన్న దాంట్లోనే నీట్గా ఎలా కనిపించాలి, టీ గిన్నె కూడా సింక్లో వేసేసేయాలి. ఇప్పుడు మధ్యాహ్నం కూర చేసా, దొండకాయ ఫ్రై చేసా. ఇప్పుడు మీది మీకోసం ఇట్లా తీసి పెట్టాను, లేకపోతే నేను ముందే తీసి పెట్టుకుంటా. అంటే నీట్గా కనిపించాలంటే ఈ కర్రీ కొంచెం చిన్న బౌల్లోకి తీసేసేయాలి. పాజ్ పెట్టి. ఇప్పుడు ఈ మిగిలిపోయిన కర్రీ ఉంది కదా, ఈ దొండకాయ ఫ్రై అంటే ఏం చేసుకుంటామో అది చిన్న బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. నేను ఏం చేస్తానంటే వంట అంతా అయిపోగానే రైస్ మాత్రంకే ఉంచి ఏ కూర వండామో ఆ కూరని ఒక బౌల్లోకి తీసేస్తా. తీసేసి నాకు ఎక్కువ పని అయినా పర్లేదు, వంటగది ఇల్లు అంత నీట్గా కనిపించాలని చెప్పి కొంచెం శ్రమైనా అట్లా, లేకపోతే ఆ మూకిడిలోనే ఉంచను. బట్ మీకోసం ఈరోజు వీడియో చేయాలనే మూకిడిలో ఇంకా ఇది కూర ఉంచాను. ఇగో ఇది అయిపోయిందా, ఇది సింక్లో వేసేస్తా, దీనిపైన మూత పెట్టేస్తా. ఇది ఎక్కడ పెట్టుకోవాలి అన్నది ఉంది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ రైస్ పెట్టాను నేను ఈరోజు, యాక్చువల్లీ రైస్ ఓర్చాను అనమాట. ఇప్పుడు ఈ రైస్ ఉందా, ఈ రైస్ ఇట్లాగా అది కుక్కర్ అవని ఏమవని ఇట్లా తీసి దీంట్లో పెట్టేస్తాను అనమాట. ఇలా పెట్టేసి మూత వేసేస్తా, మొత్తం పని లేదు. ఓకే, అది అయిపోయింది. అప్పుడేమవుతుంది, ఇక్కడ ఏవి తోముకునే అంటే చెత్తగా ఉన్న గిన్నెలు ఏమి కనిపించవు. ఇప్పుడు ఇంకేమైనా ఉన్నాయి అవసరం లేవు అనుకున్నవన్నీ మన సింక్లో పడేసుకోవచ్చు.
ఇది తోమేసింది అనమాట గరిట, అక్కడ పెట్టినాను. ఓకేనా? ఇప్పుడు ఒకసారి చూడండి, ఎక్కడ ఏ దీని మీద కూడా మీకు ఏది కనిపించదు, ఓన్లీ సింక్లోనే కనిపిస్తుంది మీకు గిన్నెలు కడుక్కునే సామాన్లు. అవి ఎవరు వచ్చి ఇప్పుడు వచ్చిన వాళ్ళు చూస్తున్నారు ఏంటి సింక్లో గిన్నెలు ఉన్నాయని అనుకోరు, ఎవరు అనుకోరు. ఏంటంటది ఇది ఏమంటారు, ఈ బండ నీట్గా ఉందా లేదా అన్నది మనకి ముఖ్యం. ఈ బండ నీట్గా ఉంటే ఇంకా వంటగది అంతా నీట్గా ఉన్నట్టే. నేను ఒక 3 వీక్స్ బ్యాక్, 3 వారాల క్రితం ఒక వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియో పోస్ట్ చేసిన దాంట్లోన ఈ నూనె సెట్ ఉంది కదా, ఈ డబ్బా కడిగిన వీడియో ఉంటుంది చూడండి. ఇప్పుడు మళ్ళీ 3 వీక్స్ అయిపోయింది కదా, ఏం చేస్తాను నేను మొత్తం వంటగది క్లీనింగ్ వన్ డే పెట్టుకోను. ఎప్పుడు అవి పాడవుతున్నాయి అనిపించుకుంటే అప్పుడు ఆ పని చేసేస్తాను. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఈరోజు సాల్ట్ డబ్బాలో సాల్ట్ అయిపోయింది, సగం సాల్ట్లోనేమో సాల్ట్ నింపాను. ఇంకా ఆ డబ్బా ఎప్పుడు ఆ లోపల సామాన్ ఎప్పుడు అయిపోతుందో చూస్తాను, అవగానే ఇట్లా కడిగేసుకుంటాను. వీటన్నిటికీ ఈరోజు ఇది అయిపోతే అంటే 2 డేస్లో ఇది అయిపోతుంది, తర్వాత 2 డేస్ అట్లాగనమాట. ఏ టైంలో ఏ వస్తువు అయిపోగానే ఆ వస్తువు మొత్తం కడిగేసేసి నీట్గా. ఎక్కువ తోమాలంటే అబ్బా ఇంక ఇన్ని గిన్నెలు ఉన్నాయి కదా ఇవన్నీ తోమాలని బద్ధకంగా తోముతాం. ఇట్లాగా సింగిల్ పీస్గా దొరికే 1-2 దొరికే అంటే గట్టిగా మనసు తృప్తిగా తోముతాం అనమాట. సో నేను మొత్తం ఒకటే రోజున క్లీనింగ్ పెట్టుకోను. 3 వీక్స్ కావాలంటే మీరు చూడండి, 3 వీక్స్ బ్యాక్ నేను పోస్ట్ చేశాను. ఇప్పుడు దగ్గర దగ్గరగా 21 డేస్ అయిపోయింది. ఇక్కడ ఉన్నది మీకు తెలుసు, ఇక్కడ నేను ఆయిల్ సెట్ పెట్టుకుంటా. మొత్తం ఆయిల్ అన్నీ తోమాలి అంటే ఎక్కువ గిన్నెలు ఉండకూడదు, అన్ని గిన్నెలతో పాటు తోమలేం. యాక్చువల్లీ ఈరోజు కొంచెం తక్కువ గిన్నెలు ఉన్నాయి, సో శ్రద్ధగా తోముకుంటా అనమాట. నా ఆయిల్ దానికి నేను జిడ్డు కూడా పట్టనివ్వను. సో ఇప్పుడు ఇది ఈ ప్రాసెస్ అయిపోతుంది. ఇప్పుడు ఇది పెట్టగానే మళ్ళీ 21 డేస్ దాకా దీని జోలికి మనం పోవక్కర్లే. ఇప్పుడు ఇదేమో మన టబ్ ఉంది కదా, గిన్నెల టబ్బు. ఆ గిన్నెల టబ్బులోన గిన్నెలు వేస్తే సర్దుకోవడానికి అబ్బా అది మూలకి ఎక్కడో నీట్గా కనిపిస్తుంది కదా వంటగది అంతా, నెమ్మదిగా సర్దుకోవచ్చు అని బతికించేస్తున్నా. అక్కడ ఆ టబ్బులో వేస్తా. అందుకని ఇక్కడ పరుచుకుంటే ఎదురుగా కనిపిస్తుంటాయి, అమ్మ గిన్నెలు సర్దుకోవాలి గిన్నెలు సర్దుకోవాలని. సో ఈ క్లాత్ అందుకే ఇక్కడ వేసుకున్నాను. సో ఇప్పుడు ఇది ఎలా సర్దుకుంటానో మీరు చూడండి. ఆల్రెడీ ఇది కడిగేసుకున్నాను. ఇప్పుడు ఈ డబ్బా తోమేసుకున్నాను అన్నాను కదా, ఈ డబ్బాలో నేను మీకు గుర్తుందా క్యాలెండర్లో ఎవరింట్లో ఉన్న ఎత్తుకొచ్చేస్తానని చెప్పాను కదా, అట్లా వీటి కోసమే ఇట్లాగా యూజ్ అవుతాయని చెప్పేసి. సో ఇది ఈ పేపర్ దీంట్లో వేసేస్తానన్నమాట. వేసేసి ఇది టప్పర్ వేరే. దీంట్లో చాకులు, మా ఇంట్లో చాకులు ఎక్కువ, కత్తిర్లు, బీరకాయ కట్ ఇది కోసుకునేది, లైటరు, ఈ చెక్క గరిటెలు చిన్న చిన్నవి ఏవైనా. దీనికి హోల్ లేదనమాట, అందుకని చెప్పి ఇది ఇందులో పెట్టాను. ఇవి ఎప్పటికీ ఇవి ఇలాగే ఉంటాయి. సో ఇవి నా కొడుకుది. దీన్ని Stop stop Chop sticks.
Chop sticks. Chop.
ఇది తీసుకొని మా అత్తగారు ఇచ్చారనమాట. దీంతో 2-3 సార్లు మ్యాగీ తిన్నాడు, తర్వాత ఇలా పెట్టేశాను, మళ్ళీ పడేస్తే ఏమంటాడేమోనని. ఈ సెట్ ఇలాగే ఉంటుంది. మనం నాకు నిత్యావసరమైనవన్నీ ఇక్కడే ఉంటాయి, ఎక్కడికి వెళ్ళదు. చాక్ ఎక్కడుందో, లైటర్ ఎక్కడుందో అని వెతుక్కోకర్లేదు. ఈ దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడతా. ఓకే, మీకు తెలుసు నేను టీ కప్పులన్నీ ఇలా దీంట్లోనే పెట్టుకుంటా. ఈ పైన ఉన్నవే యూజ్ చేస్తాను, మిగతా ఆ డబ్బాల గిన్నెలు తోమేసాను, అవి సర్దుకోవాలి. సో ఇక్కడ ఇది ఇక్కడే ఉంటుంది. నెక్స్ట్ ఓకేనా, ఇది గిన్నెలు తోముకున్న తర్వాత వేసుకుంటానని చెప్పాను కదా. వీటి కిందకి ఈ పేపర్ ఇది వేస్తాయి కావాలి. యాక్చువల్లీ డైనింగ్ టేబుల్ మీద కోసం తీసుకున్నాను, హోమ్ టౌన్లో తీసుకున్నాను. కానీ నాకు ఆల్రెడీ దీన్ని తీసుకున్న తర్వాత 2-3 సెట్లు తీసుకున్నానని చెప్పి ఇది దీనికి వీటి కిందకున్న ఫ్రిడ్జ్లోకి వాడేస్తున్నాను అనమాట. ఇది ఇలా వేసేసేయాలి. ఇక్కడ ఈ బాక్స్ ఇక్కడ పెట్టేయటమే. దీంట్లో ఆయిల్ నింపుతాను, కాకపోతే అది పెద్ద డబ్బా కదా, 15 kgs కదా, మా ఆయన వచ్చి నింపుతారు, కిందన ఎక్కడ పడకుండా. ఇది ఈ బాక్స్లో పెట్టేసుకోవటమే, అయిపోయి. అంటే నెలకొకసారి ఏదో వంటగదిని ఒక రోజంతా కష్టపడి చేయవలసిన పని లేదు. కొంచెం సామాను పాడవుతుంది అనగానే మన గిన్నెలతో పాటు ఇవి తోమేసుకుంటే అన్నీ అయిపోతాయి అన్నమాట. అంటే ఎక్కడికక్కడ ఇప్పుడు ఇది ఉంది, దీన్ని వాడటం తక్కువ. ఎక్కడైనా డస్ట్ ఉందేమో చూడండి, ఇది మామూలు డస్ట్ అన్నమాట, ఎక్కడే ఉండదు. దీంట్లో సామాన్ అయిపోగానే ఈ డబ్బా తోమేసుకుంటా. ప్రత్యేకంగా ఈ రోజే వంటగది పెట్టుకోవాలి, ఈ రోజే అంతా తోమాలి అని మాత్రం పెట్టుకోను. నెక్స్ట్ ఇక్కడ వచ్చి ఈ పక్కకు వచ్చి వెల్లుల్లిపాయలు ఇవి దంచుకోవటానికి. నెక్స్ట్ ఇది దోశలు ఏమంటారు, దోశలు వేసేటప్పుడు ఆయిల్ వేసుకోవడానికి, లేదా ఏదైనా కొంచెం నాన్ వెజ్ ఆయిల్ మిగిలిపోయింది అనుకో, ఆయిల్ దీంట్లో వేసుకుంటారనమాట. సో ఇక్కడ సెట్ అయిపోయింది ఇక్కడ మొత్తం. ఇప్పుడు నాకు ఇది మళ్ళీ 21 రోజు వరకు నేను దాని జోలికి అసలు మామూలుగా అయితే పాడవదు, కాకపోతే ఇది నాకు చేసుకోవాలి ఈ టైంకి అని చెప్పేసి అనుకుంటాను కాబట్టి చేస్తాను. కానీ ఇవేం అంత పాడవవు, పాడైనా అవ్వకపోయినా ఈ రోజుకి ఇది చేసుకోవాలి అనుకుంటాను, నిన్న చేసేసుకుంటాను. ఒక్కసారి చూడండి, మనకు అసలు పని చేసినట్టే ఉండదు. ఈ రోజుతో ఈ పని అయిపోయింది. ఏదైనా డబ్బాలు ఖాళీ అయినప్పుడు తోమేసుకొని పెట్టుకుంటాం. ఏమైనా పని ఉందా? అసలు ఏం లేదు, పనే ఉండదు చేసుకోవాలి అనుకుంటే. అది చూపిస్తాలే నీకు. డైనింగ్ టేబుల్ 15 డేస్కి ఒకసారి క్లాత్ మారుస్తా, 2 వారాలకి ఒకసారి క్లాత్ మారుస్తా కదా. డైనింగ్ టేబుల్ మీద మేము బోన్ చెయ్యం, మీకు ఆ విషయం తెలుసు. డైనింగ్ టేబుల్ మీద ఎప్పుడు ఉన్నట్టు ఇట్లా క్లాత్ ఉంటుంది, దీనిపైన కొంచెం షోకేస్గా పెట్టుకున్నాను చూడు, ఇవే ఎప్పటికీ ఇలాగే ఉంటాయి. ఇది బాబుకి పొద్దున్న బాక్స్ కోసం అని చెప్పి అక్కడ వెతుక్కోవటం ఎందుకని చెప్పి ఇక్కడ పెట్టుకున్నా. డైనింగ్ టేబుల్ మీద మనం ఏ వస్తువు పెట్టకూడదు. నేను చాలా ఇళ్లల్లో చూశాను, నాకు తెలిసిన ఇళ్లల్లో కూడా డైనింగ్ టేబుల్ని డైనింగ్ టేబుల్ లాగా చూడరు.
అంటే ఇప్పుడు సపోజ్ వంటగది ఏదైనా వస్తువు వచ్చింది, కూరగాయలు కోసుకోవాలంటే డైనింగ్ టేబుల్ మీదే, ఏ పచ్చళ్ళు జాడీలు అంటే వాళ్ళకి సెల్ఫ్లు ఉంటే అన్నీ ఉంటాయి, పెట్టుకునే విధానం బట్టి కూడా ఉంటుంది. అంత డైనింగ్ టేబుల్ మీదే పెట్టేస్తారు. నేను కనీసం ఒకవేళ నేను ఇన్ కేస్ బద్దకించి ఒక వస్తువు పెట్టినా మా ఆయన అట్లా వాకింగ్ చేసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద ఇది ఎవరు పెట్టారు, డైనింగ్ టేబుల్ మీద ఇలా వచ్చింది ఏంటి అని అడుగుతారు. సో ఏమవుతుందంటే ఇంట్లోన ఒక మనిషే చేయకూడదు పనైనా ఏదైనా సరే, శ్రద్ధ అయినా ఒక మనిషికే ఉండకూడదు. ఇంట్లో వాళ్ళందరికీ ఉంటే ఖచ్చితంగా అందరూ అమ్మో ఇప్పుడు నేను అనవసరంగా పెట్టేశాను, మా ఆయన చూస్తే ఏమవుతుందో, మా అబ్బాయి చూస్తే ఏమవుతుందో అని ఫీలింగ్ ఉంటే మనం చేయకపోయినా ఎదుటి వాళ్ళు కూడా చేస్తారు. సో ఏదైనా డైనింగ్ టేబుల్ని డైనింగ్ టేబుల్ లాగే వాడాలి. దాన్ని ఏదో ఒక ఈ పచ్చళ్ళు నేను ఇప్పుడు పెట్టాలంటే ఈ పచ్చళ్ళు గిన్నెలు ఇవన్నీ ఇక్కడ పెట్టచ్చు, ఏ స్పూన్తో సైతం ఏది పెట్టను. ఎలా ఉన్న డైనింగ్ టేబుల్ ఇప్పటికి అది ఎప్పుడు నేను ఎనీ టైం ఎవరు చుట్టాలు వచ్చినా నా ఇల్లు ఇలాగే ఉంటుంది. మేబీ సింక్లో గిన్నెలు ఉండొచ్చు కానీ ఏది కూడా చెత్తది ఉండదు. మనం 2 రోజులు, నాకు తెలిసి అయితే 2 రోజులకు ఒకసారి వాషింగ్ మిషన్ వేస్తారు. ఇప్పుడు ఎవరు వాషింగ్ మిషన్ లేని ఇల్లు అంటూ ఏది ఉండదు. 2 రోజులకైతే ఒకసారి వేస్తామా, లేదు 3 రోజులకి ఒకసారి వేస్తాం వాషింగ్ మిషన్. బట్టలు ఎప్పుడు సర్దుకోక్కర్లేదు, ఒకే ఒక్క రోజు మనది కాదని చెప్పి బట్టల సెల్ఫ్ నీట్గా సర్దేసుకున్న తర్వాత దాన్ని 2-3 నెలల వరకు కూడా మెయింటైన్ చేయొచ్చు. ఎట్లాగే నేను ఎలా చేస్తాను చెప్తా. నేను 2 డేస్కి ఒకసారి వాషింగ్ మిషన్ వేస్తాను. వాషింగ్ మిషన్ వేసిన తర్వాత అది ఆరిపోయిన తర్వాత బట్టలన్నీ తీసుకొచ్చి నా మంచం మీద వేస్తాను. వేసేసి మడతలు పెట్టేసి ఎక్కడ సెల్ఫ్ల్లో అక్కడ నైటీలు అవని, పెట్టికోట్స్ అవని, శారీస్ అవని, నైట్ ప్యాంట్స్ అవని ఏదైనా ఎలా మడత పెట్టిందో అలాగే సెల్ఫ్లో పెట్టేస్తే మీకు సెల్ఫ్లు పాడవ్వవు, మీకు పని అయినట్టు ఉండదు. లేదు పాడైతే పాడైందిలే 15 రోజులకు ఒకసారి సర్దుకోవచ్చు అంటే మనం ఎప్పుడు నిత్యం పని చేస్తూనే ఉండాలనిపిస్తుంది. మనకి బ్యాక్ చూసుకుంటే ఇంకేం ఉండదు, పని పని పని. కానీ ఆ పన్నే తక్కువగా అంటే చిన్నగా చేసేసుకోవడానికి పెద్దగా చేసుకోవడానికి తేడా ఉంది కదా. అందుకే నేను ఏం చేస్తాను, మంత్లీ ఒక్కసారి సెల్ఫ్ సర్దాను అన్న తర్వాత బట్టలు ఉతికేసిన బట్టలు ఎక్కడ బట్టలు అక్కడ నీట్గా పెట్టేస్తే మనకి అసలు పెద్దగా పనే ఉండదు. వీడు ఒక్కరోజు కాలేజీకి వెళ్తే 3 రోజులు కాలేజీకి వెళ్ళడు అదనమాట. వెళ్ళి గోడకి ఏదో తగిలించుకున్నాడు, కాలుకి దెబ్బ తగిలించుకొని వచ్చాడు. అయ్యగారు మా యువరాజు వారు చక్కగా బజ్జుకున్నారనమాట. చక్కగా అమ్మయ్య వీడు కాలేజీకి వెళ్ళిపోతే తొందరగా పనులు అయిపోతాయి, ఇల్లంతా చాలా హాయిగా ఉంటుంది మాకు అనుకున్న టైంకి కాలేజీ నుంచి సడన్గా కాల్ వచ్చింది. కాలేజీ నుంచి ఫోన్ రాగానే మీ ఇద్దరం కొంచెం దడదద్దలాడామన్నమాట. ఏమైందో మన అయ్యగారు చాలా మంచి మంచి హిస్టరీ అనమాట మన అయ్యగారికి. ఫోన్ చేయగానే వీడే ఎత్తాడు. వీడే ఫోన్ చేస్తే చెప్పినా అన్న ఇద్దరు మొహాలు మాడిపోయావు, నాది మా ఆయింది. ఏమైంది నానంటే ఏం జరగలేదులే అనగానే అమ్మ ఏదో జరిగింది అనుకున్నాము. ఏం లేదు, నా కాళ్ళకి దెబ్బ తగిలింది, బ్లడ్ వస్తుంది, నన్ను వచ్చి తీసుకెళ్ళండి అన్నారు. అంతే, తీసుకొని వచ్చాం అనమాట ఇంటికి. హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాము. హాస్పిటల్కి తీసుకెళ్తే ఏదో ట్యాబ్లెట్స్ అవి ఇచ్చారు, ఇంజక్షన్ ఇచ్చారు. సో అట్లా కట్టుకుని మా అయ్యగారు చక్కగా పవలిస్తున్నారు.
మేము ఇప్పుడు ముగ్గురే ఉన్నాం కదా, మా పెద్ద అబ్బాయి ఊర్లో ఉన్నాడని చెప్పాను కదా. మా ముగ్గురికి 3 టవల్స్ అన్నమాట. పొద్దున్న స్నానం అవ్వగానే తడిచిపోయిన టవల్ బయట ఆరేసేసి ఒక గంట 2 గంటలు మిగతా పని అవ్వగానే తీసుకొచ్చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తా. వాషింగ్ మిషన్ మీద పెడతా, డైనింగ్ టేబుల్ అని వచ్చింది. సో ఎవరు స్నానానికి వెళ్ళినా, మేము ఈ రూమ్లోకి వెళ్ళినా, మా పిల్లలు ఆ రూమ్లోకి వెళ్ళినా టవల్ ఎక్కడికి వచ్చి తీసుకుంటారు. మళ్ళీ బయట ఆరేసిన తర్వాత మళ్ళీ మడత పెట్టి వాషింగ్ మిషన్ మీదకే టవల్ వచ్చేస్తుంటుంది.
ఇజ్జు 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 ఇజ్జుడు ఇజ్జుడు ఇజ్జుడు.
అది అలాగే చేస్తుందిలే. ఇప్పుడు మనం బట్టలు తీసి, అంటే స్నానానికి వెళ్ళినప్పుడు బట్టలు తీసేస్తాం కదా, కొంతమందికి బాత్రూంలో పడేసే అలవాటు, లేకపోతే కిందన పడేసే అలవాటు అని ఉంటుంది. మా దగ్గర అలా కాదు, బట్టలు మాసిపోయిన బట్టలు ఏదైనా సరే బయట ఉన్న బాత్రూమ్ బయట పెట్టేస్తారనమాట. మా పిల్లలైతే ఇంకా చండాలంగా పెడతారులే ఇష్టం వచ్చినట్టు. నేనేం చేస్తాను, వాళ్ళ కాలేజీలకి వాళ్ళకి బయటకు వెళ్ళిపోగానే అన్ని రూమ్ మొత్తం అంత క్లియర్ అయిపోయిన తర్వాత మా రూమ్లో ఉన్న మాసిపోయిన బట్టలు, పిల్లల రూమ్లో ఉన్న మాసిపోయిన బట్టలు, 2 డేస్ బట్టలు తీసుకొచ్చి వెంటనే మిషన్లో వేసేస్తాం. మిషన్ ఆన్ చేయను, 2 డేస్కి ఒకసారి ఉతుకుతాను కదా. అప్పుడు ఏముంటుందంటే బయట ఎక్కడా చిందర వందరగా ఉండదు. నెక్స్ట్ ఇంకేంటంటే వాషింగ్ మిషన్ పక్కనే వాషింగ్ మిషన్ సంబంధించిన సామాన్లన్నీ పెట్టుకుంటా, మనం ఎక్కడికి వెళ్ళి వెతుక్కోకుండా, ఓకేనా. ఈ లిక్విడ్స్ అయినా ఏదైనా, ఈ మా రౌడీగాడు వాడు స్నానం చేసే టవల్స్ అయినా సరే ఇందులో పెట్టేసుకుంటాను అనమాట, ఎక్కడికి వెళ్ళి వెతకకుండా. ఈ డబ్బాలో నింపుకుంటాను. ఈ డబ్బాలో పెద్ద ప్యాకెట్ అవ్వటం వల్ల నేను అది నింపలేకపోయాను, నింపుకోవాలి. అన్నీ ఇక్కడే ఉంటాయి, ఎక్కడికి వెళ్ళి సపరేట్గా వెతుక్కోవాల్సిన పని ఉండదు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఏ వస్తువైనా ఎక్కడ పెట్టుకోవాలని మనకు ఒక క్లారిటీ ఉంది అంటే ఆ వస్తువు అక్కడే ఉంటుంది, అక్కడే పెట్టుకోవాలని రూల్ పెట్టుకోవాలి. అప్పుడు ఈ సెటప్ అంతా నీట్గా ఉంటుంది.
వీడు కూడా నీట్గా ఉంటాడు.
నిజంగానే నా దేవుడి గదిలో దీపం కొండెక్కనివ్వను, షూర్ కొండెక్కనివ్వను. ఇప్పుడు ఈ పువ్వులన్నీ ఉన్నాయి కదా, రేపు స్నానం చేసేసిన తర్వాత నేను ఆ డబ్బాలో వేసేసుకుని కవర్లో చుట్టేసుకుంటాను, కవర్లో పెట్టేసుకుంటాను అనమాట. సో నేను ఇప్పుడు ఎలాగక్క కొండెక్కనివ్వవు అని అనుకుండొచ్చు. మన ఈవినింగ్ నేను కానీ లేకపోతే మా పిల్లలు కానీ ఎవరో ఒకరు స్నానం చేస్తారు కదా, ఎవరైనా ఖచ్చితంగా స్నానం చెయ్యాలి. చేసినప్పుడు ఏదైనా నూనె ఇంక ఇది అవుతుంది అనిపించుకున్నప్పుడు దాంట్లో నూనె వేసుకుంటాము. నాకు అది రేపు సాయంత్రం ఆదివారం మార్నింగ్ వరకు వచ్చేస్తుంది అనమాట. సో నా దీపం కొండెక్కదు అది.